అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం ఊడిమూడి గ్రామంలో రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి గర్భిణీ స్త్రీలకు పోషకాహారం అందజేశారు. Rotary district governor doctor Y Kalyan Chakravarthy ఆదేశాల మేరకు mother and child health care నిమిత్తం రోటరీ క్లబ్ వారు గర్భిణీ స్త్రీలందరికీ అరటి, ఆపిల్ తదితర పండ్లతో కూడిన పోషకాహారాన్ని పంపిణీ చేశారు. కార్యక్రమంలో కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి, secretary Gode Satyanarayana, service project chairman Tadala Varaprasad, community service director Mummidi Satyanarayana, గ్రామ సర్పంచ్ కోటిపల్లి సుబ్బారావు, కోటిపల్లి నీటి సంఘం చైర్మన్ తాడాల లోవరాజు, ఇంకా గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మీరు అయిపోతే మేము తీస్తాం సార్.
నువ్వు ఆ పక్క వెళ్ళు, సెంటర్ నువ్వే అమ్మా, నువ్వు ఆ పక్క.
ఆ పక్క ఈ పక్క నుంచోమన్నానండి. ఆ పక్క నుంచోండి.
సరిపోతుందిలే, సరిపోతుంది. ఇలా చూడండి ఒకసారి.
అందరికీ నమస్కారం. రీసెంట్గా కాకినాడ రోటరీ క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్ కావటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెలంతా కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. తల్లి పిల్ల బాగుండాలని, ఫోటో బాగుండాలని చెప్పేసి దాంట్లో కార్యక్రమంగా మేము మీకు అందజేయడం జరుగుతుంది. మీరు తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మేము రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చామమ్మా. ఇప్పుడు రోటరీ క్లబ్లో జూలై నెలంతా తల్లి పిల్లల ఆరోగ్యం గురించి, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదమ్మా, మీరు మీ యొక్క ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం గురించి మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది నెలంతానే. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి మీకు పౌష్టికాహారం అందించడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఓకే, ఇక్కడ మీకు ఈ ప్రోటీన్ పౌడరు, తర్వాత ఈ చిక్కీస్, యాపిల్స్ ఇవన్నీ మీకు పౌష్టికాహారం కింద పనిచేస్తుందని చెప్పి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వచ్చాము. అలాగే రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చాము మేము. ఈయన మా ప్రెసిడెంట్, తర్వాత మా సర్వీసెస్ డైరెక్టర్ అండి ఈయన. ఈరోజు అందజేయడానికి మేము ఇక్కడికి వచ్చామండి.